Andhra Pradesh నేడు మధ్యాంధ్రప్రదేశ్గా మారుతూ ఉంది. మద్యం వ్యాపారం ప్రైవేట్ రంగం చేతిలోకి ఇవ్వటం వలన వారు అందులో గణనీయమైన లాభాలు గడించాలనే ఉద్దేశంతో 24 గంటలు మద్యం షాపుల్ని ఓపెన్ చేసి మద్యం ప్రియులకి అందిస్తూ ఉన్నారు. బహిరంగ మద్య సేవనం జరుగుతూ ఉంది. బెల్ట్ షాపులు, వేలాది బెల్ట్ షాపులు కొనసాగుతూ ఉన్నాయి. బెల్ట్ షాపు లేని గ్రామం ఆంధ్రప్రదేశ్లో లేదని చెప్పడం వాస్తవానికి దర్పణం పడుతుంది. ఎంఆర్పి ధరల కన్నా ఎక్కువ ధరలకు అమ్ముతున్న పరిస్థితి కూడా అక్కడక్కడ చూస్తూ ఉన్నాం. ఇలాంటి అన్ని లోపాలతో ప్రైవేట్ వ్యాపారం ముందుకెళ్లాలంటే స్థానిక MLAకి, స్థానిక పోలీసులకి, స్థానిక ఎక్సైజ్ సిబ్బందికి ముడుపులు, కమిషన్లు, వాటాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. వీటన్నిటి యొక్క భారం వ్యసనపరులుగా ఉన్న మద్యం ప్రియులపైన పడుతూ ఉంది. గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం షాపులన్నీ ప్రభుత్వ షాపులు కాబట్టి అక్కడ ఈ అవకాశానికి వీలు లేదు. ఆ ప్రభుత్వ ఉద్యోగులు నడుపుతున్న మద్యం షాపుల్లో సమయపాలన పాటించేవాళ్ళు, బెల్ట్ షాపులను ప్రోత్సహించేవాళ్ళు కాదు, ఎంఆర్పి ధర కన్నా ఎక్కువ ధరకి అమ్మాల్సిన అవసరం వారికి ఉండేది కాదు. ఇలా కొంతవరకు ఆ ప్రయోజనాలు కనపడి, కానీ ఈరోజు ఒక్కొక్క షాపు వేలంలో లాటరీ ద్వారా 85 లక్షల రూపాయలు వార్షిక లైసెన్స్ ఫీజు చెల్లించాల్సి వస్తే ఆ వ్యాపారి తన వ్యాపారాన్ని లాభసాటిగా మార్చుకోవాలంటే ఈ అక్రమాలన్నీ చేయాల్సి వస్తుంది. బెల్ట్ షాపులను ప్రోత్సహించాల్సి వస్తుంది, బహిరంగ మద్య సేవనాన్ని ప్రోత్సహించాల్సి వస్తుంది, సమయపాలన పాటించాల్సిన అవసరం లేకుండా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఎంఆర్పి ధరల కన్నా ఎక్కువ ధరలకు అమ్ముతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల అక్రమ మద్యం, కల్తీ మద్యం కూడా అమ్ముతున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటీవల ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో సహా స్థానిక MLAలు మద్యం వ్యాపారుల నుండి వాటాలు అడుగుతున్నారని, కమిషన్లు అడుగుతున్నారని, నెలవారీ మామూలు అడుగుతున్నారని చెప్తూ వార్తలు వస్తున్న పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఐవీఆర్ఎస్ ద్వారా కానీ, లేక ఆయనకున్న ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా కానీ ఈ వాస్తవాలని పరిశీలించి తగు చర్యలు తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక పెద్ద సమస్యగా మారబోతుంది.